కొమ్రంభీం జిల్లాలోని సిర్పుట్టి మండల కేంద్రంలోని గంగాయిగూడ కాలనీకి చెందిన ఉపాసే పెంటుకు చెందిన ఇల్లు గతంలో కురిసిన భారీ వర్షాలకు ఇల్లు నేలమట్టమైంది. అపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న సమయంలో సిర్పుట్టి ప్రెస్ క్లబ్ సభ్యులు మేమున్నామంటూ ముందుకు వచ్చి ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు, వంట పాత్రలు, బట్టలు ఇచ్చి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పైడి సంతోష్, ఉపాధ్యక్షుడు నజీర్, జనరల్ సెక్రటరీ దుస ధనుంజయ, గౌరవ అధ్యక్షుడు జమీల్, దాసు, శ్రీధర్, రాజశేఖర్, కబీర్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. చేసిండన్నా.